పచ్చళ్ళ సీజన్ మొదలైంది కాబట్టి తొక్కుడు పచ్చడి పెడుతున్నాం. ముందుగా ఇలా ముచ్చుకులు అవి తీసేసుకొని శుభ్రంగా కడుక్కొని ఆరబెట్టేసుకోవాలి. చెక్కు తీసేసుకోవాలి లైట్గా పై పైన, ఇలా లైట్గా పై పైన చెక్కు తీసేసుకోవాలి. ఫిల్టర్ ఉంటే కనుక ఫిల్టర్తో అయినా తీసుకోవచ్చు, లేకపోతే చాకుతో ఇలా తీసేసుకోవచ్చు. అంటే చాకుతో ఇలాగ పై పొట్టులాగా తీసేసుకోవాలి. చెక్కు తీసుకున్న కాయలు ఇలా బద్దల్లాగా కోసుకోవాలి, చిన్న చిన్న బద్దల్లాగా కోసుకోవాలి. ఇది తొక్కుడు పచ్చడికి ఇలా బద్దల్లా బద్దల్లా కోసుకొని రోట్లో వేసుకొని కుమ్ముకోవాలి. ఈ విధంగా మొత్తం అన్నీ కోసేసుకోవాలి. ఇలా కోసుకున్నాక ఒక రెండు గంటల సేపు ఎండలో పెట్టుకోవాలి. పది కాయలు ముక్కలు ఇలా బద్దల్లా కోసుకొని ఎండలో పెట్టుకోవాలి ఒక రెండు గంటల సేపు. ఈ డబ్బాతో ఎన్ని డబ్బాలైనా కొలుచుకోవాలి. ఇలాగ ఇలాగ డబ్బా నిండా తీసుకోవాలి. ఇలా డబ్బా నిండా తీసుకుని ఎన్ని డబ్బాలు అవుతున్నాయో కొలుచుకోవాలి. ఈ డబ్బాతో ఆరు డబ్బాలన్నర ముక్కలు అయినాయి. దీని సరిపడగా కారం, ఉప్పు అవి చూసుకొని వేసుకోవాలి. తాలింపు కోసం ఎల్లుల్లిపాయలు, మెంతులు. ముందుగా ఎల్లుల్లిపాయలు వేసేసుకోవాలి. వేసేసుకొని కొద్దిగా కచ్చపచ్చ తొక్కుకోవాలి. ఇలాగ కచ్చపచ్చ తొక్కుకున్నది తీసేసుకోవాలి. ఈ విధంగా కచ్చపచ్చ తొక్కుకోవాలి. ఇలాగ రోట్లు ఇలాగ రోట్లో వేసుకొని దంచుకోవాలి. కొద్దిగా కచ్చపిచ్చ అయ్యేదాకా దంచుకోవాలి. ఇది ఒక నెల నెల సరిపడగా పచ్చడి నెల సరిపడగా పచ్చడి పెడుతున్నాను అంతే. ఒక పావు డబ్బాకి ఉప్పు వేసుకోవాలి.
మనం కావాలనుకుంటే మనం చూసుకొని కలుపుకోవచ్చు. ఈ డబ్బాతో ఆరు డబ్బాల ముక్కలు, పావు డబ్బా ఉప్పు వేసుకున్నాక రోట్లో వేసుకొని దంచుకోవాలి. ఇలా గుజ్జులాగా ఇలా దంచుకోవాలి. దంచుకున్నాక కారం ఈ గ్లాస్ ఒక గ్లాసు కారం వేసుకోవాలి. కావాలనుకుంటే తర్వాత చూసి వేసుకోవచ్చు. ఇదంతా వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి సరిపడగా ఆయిల్ వేసుకు ఒక పావు లీటర్ వరకు ఆయిల్ పోసుకోవాలి. ఒక పావు లీటర్ ఒక పావు లీటర్ వరకు ఆయిల్ పోసుకొని ఇలా మొత్తం అంతా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీన్ని తాలింపు పెట్టేసుకోవాలి. పచ్చడికి తాలింపు పెడుతున్నాను. ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ని బాగా హీట్ ఎక్కనివ్వాలి. కొద్దిగా మెంతులు, ఎల్లుల్లిపాయ వేసుకొని తాలింపు పెట్టేసుకోవాలి. ఫస్ట్ మెంతులు వేసేసుకోవాలి. అవి కొద్దిగా చిటపట్లాడే చిటపట్లాడేదాకా వేపుకోవాలి. కొద్దిగా సిమ్లో పెట్టుకొని వేపుకోవాలి. అవి వేగిన తర్వాత ఎల్లుల్లిపాయ వేసేసుకోవాలి. వేసుకున్నాక ఒకసారి కొంచెం ఒక నిమిషం పాటు వేపుకోవాలి. కొద్దిగా పచ్చి వాసన పోయేదాకా వేపుకోవాలి. కొద్దిగా వేగిన తర్వాత స్టవ్ బంద్ చేసేసుకోవాలి. ఇది కొంచెం చల్లారనిచ్చాక అప్పుడు పచ్చట్లో కలుపుకోవాలి. అప్పుడు నలుపు రాకుండా ఉంటుంది. లేకపోతే వేడి వేడిగా వేస్తే కనుక కొద్దిగా నలుపు వస్తుంది. కొద్దిగా ఒక్క నిమిషం పాటు చల్లారనివ్వాలి. చల్లారాక పచ్చట్లో వేసేసుకోవాలి. ఇదంతా మొత్తం అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఈ స్పూన్తో ఒక స్పూను మెంతిపిండి వేసుకోవాలి. వేసుకున్నాక ఇవన్నీ బాగా కలుపుకోవాలి. ఇవన్నీ కలిపి బాగా కలుపుకోవాలి.
ఈ విధంగా మొత్తం అంతా బాగా కలుపుకున్నాక జా తడిలేని జాడీలో పెట్టేసుకోవాలి. తొక్కుడు పచ్చడి రెడీ అయిపోయింది. తొక్కుడు పచ్చడి రెడీ అయిపోయింది. ఇది కనుక నచ్చినట్టయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇది ఒక నెలకి సరిపడగానే పెట్టాం, ఒక పది కాయలు.